రీసెంట్గా వైసీపీ కీలక నేత అలాగే మాజీ మంత్రి పేర్ని నాని మీద ఒక కేసు అయితే నమోదు కావటం జరిగిందనమాట. అయితే ఈ కేసు నమోదు కావడానికి ప్రధాన కారణం ఏంటి అంటే మనందరికీ తెలుసు, రీసెంట్గా దెందులూరు నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జ్ అబ్బయ్య చౌదరికి సంబంధించిన పామాయిల్ తోటనే కొంతమంది టీడీపీ వ్యక్తులు ధ్వంసం చేశారంట. అయితే ఈ ధ్వంసం విషయాన్ని కనుక్కున్న జగన్మోహన్ రెడ్డి గారు అబ్బయ్య చౌదరికి ధైర్యం చెప్పేందుకు పార్టీ తరపున పేర్ని నానిని పంపించడమే జరిగిందనమాట. అయితే ఈ సందర్భంగా పేర్ని నాని ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఏదైతే ఈ యొక్క విషయాన్ని, ఏదైతే అబ్బయ్య చౌదరికి జరిగిన నష్టాన్ని, అలాగే పోలీసులు వ్యవహరిస్తున్న తీరు, టీడీపీ కార్యకర్తలు వ్యవహరిస్తున్న తీరు, వీటన్నిటి మీద ఒక ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. అయితే ఈ ప్రెస్ మీట్ అనేది ఒక రకంగా పోలీసులను, టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ఉంది. ఒక రకంగా ఏంటంటే ఈయన విద్వేషాలు రెచ్చగొట్టడానికి వచ్చారు అని చెప్పేసి ఆయన మీద రీసెంట్గా ఏలూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది అనమాట. ఏదేమైనా కానీ మనం చూసుకున్నట్లయితే ఏ చిన్న విషయంలో కూడా వైసీపీ వాళ్ళను మాత్రం వదిలిపెట్టట్లేదు కూటమి ప్రభుత్వం అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈ కేసులు ఇలా నమోదు చేసుకుంటూ పోతే ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ నేతల మీద కొన్ని వందల కేసులు నమోదుగా అయితే అంటంలో ఎలాంటి సందేహం అయితే లేదనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి.